Hi friends, welcome back to my channel rocking bunty babu one four three. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం కదా ఓటేయడానికి. ఇంకా ఆ రోజు అయితే మామయ్య ఇంకా మా కోసం అయితే ఒక కోడిపుంజు అయితే దొరకబట్టిండు. చూడండి వాళ్ళు ఎంత భయపడుతున్నారో.
కట్టేది కడతాను.
పట్టుకోహాని పట్టుకోహాని, ఏం కాదు పట్టుకోహాని పట్టుకోహాని కోడిపుంజు ఏం కాదు. పట్టు బంటి, అటు నుంచి పో, తాత దగ్గరకు పో.
ये पंजाब पंजाब पुंजू ఇంకా कुकड़ा कुकड़ा
బంటి
సంక్రాంతికి వచ్చు మరి తాత.
आया तो मारन मारना को
బంటి పట్టుకోనా, ఏం కాదు ఏం కాదు.
కట్టేసిందా ఇది?
కాలు కట్టుందా ఇప్పుడు దాన్ని?
కట్టలేదు.
కాలు కట్టలేదు.
కట్టు మరి.
కట్టిగా ఇంకేం చేస్తాం?
కుట్టురా, నువ్వు పట్టుకుందిరా మే.
అలాంటిది లావుగా కుట్టి మనం
ఒరిజినల్ బాగా లాగున్నది. ఎంత ఎంత
ఆగు మామయ్య, హనుజల్ మామయ్య అభాలేరు రెక్క ఫోటో కాడుచు.
ఇట్లా పట్టుకోవాలట.
ఇగో దగ్గర నిల్చో బంటి, ఫోటో తీస్తా.
అది చూడు తాత.
ఓకే అంత
పోతుంది మరి అది.
అలా దొరకదు కూడా ఇక అది.
అయ్యా సంక్రాంతికి
ఇక సంక్రాంతికి మా అప్పుడు వచ్చినప్పుడు దొరుకుతుంది ఇక.
ఇంకా సగం దాకా ఉంటుందా?
మమ్మీ ఇది పిక్చర్స్ లో.
హనీకి బర్డ్స్ అండ్ యానిమల్స్ అన్న బాగా ఇష్టం. హనీ పట్టుకుంటుంది కానీ కుట్టి పట్టుకుంటుందా చూసిరా ఎంత భయపడుతుందో. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారని చూసినారా? ఇక్కడ మైసమ్మ ఉందన్నమాట. అది మొక్కుకొని వచ్చి కోడి వద్దామని చెప్పేసి అయితే అక్కడికి వెళ్తున్నారు. కోడి పుంజు. మేము ఎప్పుడు ప్రతిసారి ఫంక్షన్స్కి వెళ్తాము, ప్లస్ అలాగే పండగలు ఉంటే వెళ్తాం. ఫంక్షన్స్కి పండగలకి ఎక్కువ ఏముంటుంది, మటన్ ఉంటుంది. కానీ ఇంటి కోడి అయితే తినలేము కదా ఇంకా అని చెప్పి ఫంక్షన్స్లో మళ్ళీ చికెన్, మామూలు చికెన్ ఉంటుంది, కానీ ఇంటి కోడి నాటుకోడి తినలేము కదా అని చెప్పేసి మా మామ ఏం చేశారు, ఇంకా నాటుకోడి కొద్దామని చెప్పేసి అయితే కోస్తున్నారు. ఇక్కడ అత్తయ్య మాకంటే ముందే లేచి మొత్తం చల్లేసింది. ఇంకా నేను లేచినాకనైతే ముగ్గేసేస్తున్నా. పెద్దగా ఉంటుందండి వాకిలి, చాలా పెద్దగా ఉంటుంది. అబ్బో నడుము బాగా నొప్పి వస్తుంది ఊడవాలి కానీ. ఇప్పుడు నేను ఊడుస్తా, పొద్దున్న ఊడుస్తా, లేకపోతే ఈవినింగ్ అయినా ఊడుస్తా అనమాట. ఊడ్చినప్పుడు అయితే నడుము నొప్పి ఖాయము. ఇక్కడైతే ఇంకా కోడి కోసేసి తర్వాత వేడి నీళ్ళలో వేసి దాన్ని బూరంతా పీకేస్తున్నారు. బంటి ఏం చూస్తున్నాడు అంటే ఇక్కడ ఒక ఉంది, అది కోళ్ళు ఉన్నాయన్నమాట. దాంట్లో అన్నీ బయటకు వదిలితే ఏంటంటే కుక్క వచ్చి అన్నీ తినేస్తుందట. అందుకే వాటిని బోన్లో పెట్టిరనమాట. కొన్ని కోళ్ళు అయితే ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, వాటికి ఒక పది పిల్లలు దాకా ఉన్నాయి. ఆ పిల్లలు ప్లస్ ఈ కోళ్ళని బయటకు వదిలిన కొద్దీ కుక్క ఎత్తుకొని వెళ్ళిపోతుందట. అందుకే లోపలైతే పెట్టిండ్రు. బంటి ఏమో తీయు తీయు అని అంటున్నాడు. వద్దు నాన్న, అవి తీస్తే మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతాయి అని అంటున్నా. తర్వాత మా మామయ్య ఇక్కడ కోడి కోసిన తర్వాత ఇంకా దాన్ని మొత్తం పసుపుతోని రుద్ది తర్వాత స్టవ్ పైన కాలుద్దామని తీసుకొస్తున్నారు. నేనేమో అత్తయ్య ఓట్ల ఓట్లు వేయడానికి ఇవాళ ఓట్లు కదా, ఇంకా అత్తయ్య వార్డు మెంబర్గా నిలిచి ఉంటుంది కదా అని చెప్పేసి అత్తయ్య అక్కడికి వెళ్ళింది. ఇంకా నేనేమో గంజి పంపిన. గంజి పంపిన తర్వాత అత్తయ్య వచ్చిందనమాట. వచ్చిన తర్వాత అత్తయ్య కర్రీ వండుతుంది. అత్తయ్య చేతితో కర్రీస్ బాగుంటాయండి, చాలా బాగుంటాయి. చికెన్ కానీ ఫిష్ కర్రీ కానీ ఏ కర్రీస్ అయినా కానీ మంచిగా ఉంటాయి. మరి వాటర్ చేంజో లేకపోతే అత్తయ్య హ్యాండో చేతితో తెలియదు కానీ కర్రీస్ అన్నీ మంచిగా వండుతారు, అత్తయ్య కూడా మంచిగా ఉంటారు. ఇక్కడైతే అత్తయ్య రెడీ అయ్యారు చూసిర్రు కదా వార్డు మెంబర్గా. ఇంకా అక్కడ పిలుస్తారు కదా వార్డు మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో, అందుకే అక్కడ అక్కడికి వెళ్ళేసి వచ్చింది. వెళ్ళేసి వచ్చిన తర్వాత కర్రీ అయితే వండుతుంది. నేను అన్నా అనమాట, నేను ఎప్పుడైనా నన్ను వండమంటుంది కానీ అత్తయ్య నీ చేతులతోనే బాగుంటుంది, నువ్వు మంచిగా వండుతావు అని చెప్పేసి అంటా అనమాట. అనుకుంటారే సాకేమో అనుకుంటారు కానీ సాకు కాదండి, నిజంగా మా అత్తయ్య చాలా మంచిగా వండుతుంది అనమాట. ఊకే మన చేతులతోనే తిని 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 వేరే వాళ్ళ చేతులతో తినాలని ఎంతైనా అనిపిస్తుంది కదా, అందుకే అత్తయ్యనే వండమంటే అత్తయ్య మంచిగా వండుతారు. ఎక్కువ సూప్ చేయరు, ఎక్కువ ఫ్రై చేయరు, నార్మల్గా నాటుకోడికి అయినా సూప్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను అమ్మ ఇద్దరం కలిసి అయితే మాకు మా వారు పొద్దున్నే పోయి వేసి వచ్చిండ్రు. ఆయన పొద్దు పొద్దున్నే అప్పుడే లేచిపోయి ఎనిమిది వరకు పోయి వేసి వచ్చేసిండ్రు. నాకేమో చలి పెడుతుంది అప్పుడు, అప్పుడు బాగా చలి పెడుతుంది అనమాట. ఆ చలిలా స్నానం చేసి పోదాము, ఆగు స్నానం చేసి పోదాం అంటే ఏ నేను పోయి వేసి వస్తాను అన్నాడు. నేను స్నానం చేసుకొని ఇక మెల్లగా ఒక లెవెన్ వరకు అట్లా పోయి ఓటేసి వచ్చిన. అమ్మ నేను ఇద్దరం కలిసి, అమ్మ వాళ్ళు జగిత్యాల నుంచి ఓటేయడానికి మరీ వచ్చిర్రు అనమాట. ఇంకా ఓటున్నప్పుడు మనం వినియోగించుకోవాలి కదా అన్నట్టుగా అమ్మ ఇంకా నాన్న వాళ్ళు వచ్చిండ్రు కార్లో. తర్వాత ఇక్కడ మా తోటికోడలు కలిసి ఉండే, అలాగే మా మరిది కలిసి ఉండే. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మా వీడియోస్లో చూసి ఉంటారు మా మరిదిని. ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు హన్మకొండలో. స్టార్టింగ్లో బంటిని స్కూల్కి తీసుకెళ్ళేటోడు, తీసుకొచ్చేటోడు, ఇక్కడికి వచ్చేటోడు మా ఇంట్లో ఏదైనా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు, తను హైదరాబాద్కి వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా మేము ఓటేసి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు అప్పటికి టూ అవుతుంది. ఇంకా నేను అంటున్నా తినేయండి అమ్మ, తినేసి వెళ్ళిపోండి, వచ్చేటప్పుడే టిఫిన్ చేసి వచ్చిండ్రు, ఇప్పుడు అన్నమైనా తినండి అని అంటే సరే అని చెప్పేసి మమ్మీ డాడీ ఇద్దరు అయితే అన్నం తినేసిండ్రు. చపాతీ రొట్టె చేస్తే రొట్టెను రొట్టె నేనే చేసిన, ఇంకా రొట్టె తినేసి అన్నం కూడా తినేసి మమ్మీ డాడీ ఇద్దరు అయితే వెళ్తున్నారు. మళ్ళీ త్రీకి బయలుదేరితే సిక్స్ వరకు రీచ్ అవుతారు. త్రీ అవర్స్ జర్నీ అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి త్రీ అవర్స్ జర్నీ, ఈ హన్మకొండ నుంచి కూడా three and half hours four hours journey బస్కి వెళ్ళాలంటే. కార్కి వెళ్ళినా కానీ ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కానీ అదే త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. నువ్వు అంటే two and half hours three hours అటు ఇటు ఇక. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మమ్మీకి ఎందుకో ఈ మధ్య బాగా కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది. ఎప్పుడైతే నడుము నొప్పికి ఆపరేషన్ అయిందనమాట మమ్మీకి, నా నడుము నొప్పి operation L four L five అంటారు కదా, ఎల్ త్రీ ఎల్ ఫోర్, ఆ బొక్క అనేది వెన్నుపు బొక్క అనేది అరిగిపోయినప్పుడు అమ్మకి ఆపరేషన్ చేయించినాము త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఆ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేయించింది, వన్ ఇయర్ మంచిగానే ఉంది. వన్ ఇయర్ తర్వాత నుంచి ఎందుకో మమ్మీకి తల తిరుగుతుంది తల తిరుగుతుంది, సడన్గా లేచి నడిచినా ఏదైనా చేసినా అని ఊకే తల తిరుగుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది అనమాట. ఎక్కడ పడిపోతున్నా అని అమ్మ భయము, మరి అది సైడ్ ఎఫెక్టా ఏంటిదా, ఎన్ని హాస్పిటల్కి వెళ్తుందో మమ్మీ అయితే ఇప్పుడు దానివల్ల ప్రతి హాస్పిటల్కి వెళ్తుంది కానీ అమ్మకి ఎందుకు అది తగ్గట్లేదు. ఎన్ని స్కానింగ్స్ చేసినా ఎన్ని మెడిసిన్స్ వాడినా కానీ ఏం లేదమ్మా నార్మలే ఉంది అని అంటున్నారు. కానీ అసలు అదేంటో తెలియట్లేదు మమ్మీకి. ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి బిడ్డ, కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది. అంటే ఉంటే మంచిగా ఉంటుంది, లేకపోతే సడన్గా లేచి నడుద్దామనేటరికి బాగా తిరుగుతాయట, ఎక్కడ పడిపోతున్నా అని. ఇక అట్లా మమ్మీకి ఇప్పటికీ కూడా మెడిసిన్ వాడుతుంది మమ్మీ, అది కళ్ళు తల తిరగడం దాని గురించి అయితే. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. హనీకుట్టి వాళ్ళు మా మరిది వాళ్ళ ఇంట్లో ఆడుతూ ఉంటే రండి తాతయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు బాయ్ చెప్దురు రండి అని అంటే ఉరికొచ్చిర్రు అందరు కలిసి.
ఇంకా మా వారు కూడా వచ్చిండ్రు బాయ్ చెప్పడానికి వెళ్ళిపోతున్నారు. నా తాత నాన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు, అమ్మ వాళ్ళు. దాని తర్వాత ఇక్కడ మా ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ వాళ్ళ పాప అనమాట, తనతోనైతే ఆడుతున్నా నేను. ఇక తను కూడా వచ్చింది ఓటేయడానికి. ఓటేయడానికి వచ్చినప్పుడు ఇంకా పాపతోనే ఆడుతున్నా అనమాట. పా ఇక తను వచ్చినప్పుడు నేను వెళ్ళను, నేను వెళ్ళినప్పుడు తను రాదనమాట. ఇంక అప్పట్లో నేను ఎక్కువ ఇంటికి వెళ్ళకపోయేదాన్ని, కానీ వీళ్ళందరూ వచ్చేటోళ్ళు. ఇప్పుడు నేను ఎక్కువ ఇంటికి వెళ్తున్నా, కానీ వీళ్ళు ఎవరు సరిగా రావట్లేదు. ఇంకా పాపను ఎత్తుకున్నా ఏడుస్తుంది నన్ను, కొత్త ఫస్ట్ ఫస్ట్ కదా, కొత్త కొత్తగా కదా, ఇంకే ఆగుతలేదని వాళ్ళ అన్నయ్యకి ఇస్తే వాళ్ళ అన్నయ్య చూడండి గుంజుకుంటున్నాడు. తర్వాత అయితే ఫుల్ ఆట ఆడుకుంది వీళ్ళతోటైతే, మా ఆడబిడ్డ కొడుకుతోనైతే ఫుల్ మస్తు జోక్సే జోక్స్ అయినాయి అనమాట. మీ చెల్లెని ఎత్తుకుపోతాం, మేము చెల్లెని ఎత్తుకుపోతాం అన్న కొద్దీ తను ఏడుసుడు అనమాట. ఇంకా ఇక్కడైతే పాప ఏడుస్తుంది. ఇక తర్వాత తిన్న తర్వాత మా ఆడబిడ్డ అయితే ఎత్తుకుంది. ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి, ఎల్లో కలర్ బాగున్నాయి అనమాట. అయితే ఆడబిడ్డ అన్నది కదా, ఆ వదిన తెంపుకపోదాం మనం కొన్ని పెట్టుకుందాం కుండీలల్లో అంటే సరే అని చెప్పేసి ఇంకా నేనైతే తెంపిస్తున్నా. ఇంకా తెంపి తను కొన్ని నాకు కొన్ని తనకు కొన్ని. ఇంకా ఇక్కడ మనం కొంచెం ఇంటి ముందు పెట్టుకుంటే, కానీ ఈ ఫ్లవర్స్ ఏందో కానీ సంవత్సరానికి ఒక్కటేసారి వస్తాయి, వచ్చినా కానీ త్రీ మంత్స్ వస్తాయి, కానీ ఇప్పటి నుంచి పెడితే మళ్ళీ వన్ ఇయర్ దాకా సరేరా తెంపుకపోదామని అంటున్నాను అనమాట. వీళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది చూడండి. ఏదైనా సరే ఒకసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే అసలు ఆపేయకండి ఎవరైనా సరే. నా సజెషన్ ఏంటిదంటే రోజు ఏదో ఒక వీడియో ఏదో ఒక వీడియో పెడతా ఉండదు పెడతా ఉండండి. ఏదో ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర క్లిక్ అవుతారనమాట. ఇంకా నా ఇంకో ఛానల్ అసలు అది క్లిక్ కాదనుకున్నా, కానీ చూస్తున్నారుగా ఆ ఛానల్ కూడా కొంచెం క్లిక్ అయింది. పెట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు మంచిగా స్టార్ట్ చేసి మంచిగా కంటిన్యూ చేసుకోండి. ఇక్కడ ఏంటిది అని అంటే అరటి గెల మంచిగా తోటలాగా అయిందనమాట. ఒక పదిహేను చెట్ల దాకా ఉంటాయి అరటి చెట్లు. ఇంకా మేము పోయిన ప్రతిసారి ఖచ్చితంగా ఏదో ఒక గెల అయితే పడుతుంది. ఇంకా మా అమ్మయ్య మాకు అన్నీ కట్ చేసి కాటన్ బాక్స్లో పెట్టిస్తున్నారు. అవి కరెక్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి నేను ఏ మందు పెట్టా ఏం పెట్టా, జస్ట్ న్యూస్ పేపర్స్ పైనుంచి ఇట్లా క్లోజ్ చేసి ఉంచుతా. అంత కచ్చకాయలు ఫైవ్ డేస్ తర్వాత నుంచి వాటికి అవే పండుతాయి అనమాట. నేను ఒక్కదాన్ని తింటాను, నా పక్కన అందరికీ పంచుతా. నేను తీసుకొచ్చేది కూడా ఎక్స్ట్రా అందుకోసమే అనమాట, పక్కన వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. లేకపోతే నాకు నా కోసం అయితే రెండు డజన్లు సరిపోవా, అవన్నీ నేనేం చేసుకుంటా. కానీ ఎంతైనా మన పక్కన వాళ్ళకి ఇచ్చుకుంటే అది ఒక హ్యాపీ. ఇంకా ఇక్కడైతే మా మామయ్య అన్నీ కట్ చేసి గెలలు గెలలు కట్ చేసి కాటన్ బాక్స్లో పెట్టిస్తున్నారు. తర్వాత ఇంకా ఏదున్నా కానీ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉంటే అన్నీ తెంపిస్తారు అనమాట, జామకాయలు అవి ఇవి. ఇంక ఇక్కడ పచ్చి చింతకాయ ఉంది. ఇప్పుడు ఇంకొన్ని రోజులు అయితే చింతకాయ మొత్తం పండిపోతుంది కదా, పచ్చి చింతకాయతోటి చారు కానీ పప్పులా కానీ పోసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి నిన్ననే చింతపండు తెంపమంటున్నా, చింతకాయలు తెంపమంటున్నా. ఇంకా పోయినసారి మా అత్తయ్య మంచిగా టమాటాలు మిర్చీలు అవి పెట్టుండే కానీ అన్నీ బెండకాయలు కోతులు చాలా వస్తున్నాయట. కోతులు అన్నీ తినేసి వెళ్ళిపోతున్నాయి. ఒక్క కూరగాయలు ఉంచుతలేవు, ఏం ఉంచుతలేవు అసలు. ఈ అన్నీ పండ్లు కానీ కూరగాయలు కానీ అన్నీ తినేస్తున్నాయట. అత్తయ్య అదే బాధపడుతుంది, అన్నీ పెడుతున్నాం కానీ కోతులు ఒక్కటి ఉంచుతలేవు, అన్నీ తినేసిపోతున్నాయి అని అంటుంది. ఇక్కడ మా వారైతే చింతపండు తెంపేసుకున్నారు. ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది. మేము ఇంకా అదే రోజు ఓటేసేసి ఆ రోజు వచ్చేసి ముందు రోజు వెళ్ళినాం. ఇంకా ఆ రోజు నా ఓటేసేసి నైట్ వరకు వచ్చేసినాం అనమాట. ఇంకా ఇక్కడ మా మామయ్య అది చేయించిర్రు, మన అన్నం ఉంటుంది కదా అన్నం కలుపుకునేది, దాన్ని చేయించి ఇచ్చిర్రట. ఇదిగోండి మీకు అన్నం ఎప్పుడైనా ఫంక్షన్లు అయినప్పుడు మీరు కలుపుకోవడానికి పెద్ద గంట గంటే మీకోసం అని చెప్పి చేయించిర్రట. సరే అని చెప్పేసి అది ఇక ఆ గంట పెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం. మా మా బావగారు, మా అక్క అక్కడే ఉంది. ఇంకా మా బావ బావగారు వచ్చి సరే బాయ్ అని చెప్పేస్తున్నారు. అడుగుతున్నారు ఇది ఏంటి తాత, ఏం చేసుకోవాలి తాత దీన్ని అని. అన్నం కలపడానికే ఫంక్షన్లల్లా నీ అంత ఎత్తుంది చూడు అనుకుంటా అంటున్నారు. తర్వాత ఇంకా అప్పటికే సెవెన్ థర్టీ అట్లా ఎయిట్ అవ్వస్తుంది, సెవెన్ థర్టీ అట్లా అవ్వస్తుంది, six thirty sorry seven thirty కూడా కాదు, సిక్స్ థర్టీ అట్లా అవ్వస్తుంది, సిక్స్ థర్టీ సెవెన్. ఇంకా మేము ఎంత అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి రావాలంటే గంటన్నరలో వచ్చేస్తాము. ఇంకా ఇక్కడ బయలుదేరి అయితే వచ్చేసినాము. నిజం చెప్పాలంటే కార్ తీసుకోవడానికి మెయిన్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బాగా కష్టమవుతుందనే కార్ తీసుకున్నాము. స్టార్టింగ్లో అయితే బైక్ మీదనే వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు పిల్లలందరూ పెద్దగా అయ్యారు, అసలు బైక్ మీద పట్టట్లేము. బస్కి వెళ్ళాలంటే మస్తు తిరిగిపోవాలి, అదంతా పెద్ద రిస్క్ బ్యాగులు వేసుకొని. అందుకే కార్ తీసుకున్నాము. ఇప్పుడు కార్లు అయితే అన్నీ పడేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు కదా ఏ రాత్రి అన్నా ఏ పొద్దునైనా అని చెప్పేసి అందుకే కార్ తీసుకున్నాము. మెయిన్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రావడానికి తీసుకున్నాం అనమాట. ఇక్కడ మా బావగారికి బాయ్ చెప్పేస్తున్నా. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా బాయ్ చెప్తున్నారు. మేము వేసిన పార్టీ వాళ్ళు అయితే విన్ అయ్యారు అనమాట. ఇంకా విన్ అయిన తర్వాత మేము రిజల్ట్ తెలుసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాము. నైట్ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది హన్మకొండకు వచ్చేసరికి. ఇది అనమాట బ్లాగ్ వచ్చేసి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక నాలుగైదు రోజులు ఉండాలనిపిస్తుంది, కానీ హాలిడేస్ ఉండేవి. హాలిడేస్ ఉన్నప్పుడు ఇక కొంచెం అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని కొంచెం ఒక అట్లా ఉంటుంది. ఈ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే దసరాకి వెళ్ళినంటే ఇప్పటి వరకు వెళ్ళనే లేదు. ఇక మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా నెలకు ఒకసారి వెళ్తున్నా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్తున్నా చూడాలి ఇక. ఇదే అనమాట బ్లాగ్ వచ్చేసి. రిటర్న్ హన్మకొండకి ఎయిట్ థర్టీ వరకు వచ్చేసినాము. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.